Hello friends, welcome back to our channel. భారతదేశం చేసిన సాయానికి కృతజ్ఞతలు తెలిపింది పాలస్తీనా. న్యూఢిల్లీ యుఎన్ ఏజెన్సీకి రెండవ విడతగా రెండు పాయింట్ ఐదు మిలియన్ డాలర్ల ఆర్థిక సహాయాన్ని విడుదల చేసింది. నియర్ ఈస్ట్లోని పాలస్తీనా శరణార్థుల కోసం యుఎన్ రిలీఫ్ ఫండ్ వర్క్ ఏజెన్సీకి భారత్ ఈ మొత్తాన్ని అందజేసింది. దీంతో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఐదు మిలియన్ డాలర్ల వార్షిక సహకారాన్ని భారత్ పూర్తి చేసింది. ఈ మేరకు పాలస్తీనా రాయబార కార్యాలయం ఓ ప్రకటన తెలిపింది. యుఎన్ఆర్డబ్ల్యూఏకు రెండవ విడతగా రెండు పాయింట్ ఐదు మిలియన్ డాలర్లను విడుదల చేసినందుకు, సంవత్సరానికి దాని వార్షిక సహకారాన్ని ఐదు మిలియన్ డాలర్లను పూర్తి చేసినందుకు భారత ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని పాలస్తీనా పేర్కొంది. మానవతా సాయం కోసం భారతదేశం నిబద్ధతను ప్రశంసిస్తూ యుఎన్ఆర్డబ్ల్యూకే మానవతా సాయం, ఔషధాలను అందించడానికి భారత నిబద్ధతను అంగీకరిస్తున్నామని పాలస్తీనా వెల్లడించింది. ఇది పాలస్తీనా శరణార్థుల సంక్షేమం పట్ల ఏజెన్సీ తన బాధ్యతలను నెరవేర్చడానికి సహాయం అందుబాటులో ఉంటుంది అని పేర్కొంది. పాలస్తీనా ఎంబసీ అబూ జాజర్ ఆర్థిక సహాయం ప్రాముఖ్యతను ప్రస్తావించారు. ఇది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో స్థాపించిన యుఎన్ఆర్డబ్ల్యూఏకి భారతదేశం తిరుగులేని మద్దతుకు నిదర్శనమని పేర్కొన్నారు. యుఎన్ఆర్డబ్ల్యూఏను బలహీనపరచడానికి, పాలస్తీనా భూభాగాల్లో దాని కార్యకలాపాలను అరికట్టడానికి ఇజ్రాయెల్ చేస్తున్న ప్రయత్నాలను ఎదుర్కోవడంలో ఈ ఆర్థిక సహకారం ఒక ముఖ్యమైన దశ అని ఆయన ప్రకటనలో పేర్కొన్నారు. భారతదేశం పాలస్తీనా మధ్య బలమైన చారిత్రక సంబంధాలను గుర్తు చేస్తూ పాలస్తీనా ప్రజలు భారతదేశ మద్దతును ఎంతో విలువైనదిగా భావిస్తారు. స్వేచ్ఛ, స్వాతంత్రం, వారి స్వంత రాష్ట్ర స్థాపన కోసం వారి ఆకాంక్షలు నెరవేరే వరకు ఈ మద్దతు రాజకీయంగా, భౌతిక స్థాయిలలో కొనసాగుతుందని ఆశిస్తున్నారు. పాలస్తీనాలోని భారత ప్రతినిధి కార్యాలయం సోమవారం రెండు పాయింట్ ఐదు మిలియన్ డాలర్ల సాయాన్ని విడుదల చేస్తున్నట్టు ప్రకటించింది. గత కొన్ని సంవత్సరాలుగా పాలస్తీనా శరణార్థులకు విద్య, ఆరోగ్య సంరక్షణ, ఉపశమనం, సామాజిక సేవలతో సహా యుఎన్ఆర్డబ్ల్యూఏ ప్రధాన కార్యక్రమాలు, సేవల కోసం భారత్ నలభై మిలియన్ డాలర్ల ఆర్థిక సహాయం అందించింది. సురక్షితమైన, గుర్తింపు పొందిన సరిహద్దుల్లో సార్వభౌమ, స్వతంత్ర, ఆచరణీయమైన పాలస్తీనా రాజ్య స్థాపన దిశగా రెండు దేశాల పరిష్కారానికి న్యూఢిల్లీ చాలా కాలంగా మద్దతునిస్తోంది. ఇదిలా ఉంటే ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య గొడవలకు తూర్పు జెరూసలంలోని అల్ అక్సా ప్రధాన కేంద్రంగా నిలుస్తోంది. ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు, ముస్లింలు, యూదులు అత్యంత పవిత్రంగా భావించే పాత జెరూసలంలో ఉండే అల్ అక్సా ఓ మసీదు. ఇస్లాం మతస్థులకు అత్యంత పవిత్ర స్థలాల్లో ఇదే ఒకటి. ఇస్లామిక్ నమ్మకాల ప్రకారం మహమ్మద్ ప్రవక్త మక్కా నుంచి ఓ రాత్రి ఇక్కడకు వచ్చి ప్రార్థన చేసిన తర్వాత స్వర్గారోహణ చేశారని చెబుతారు. యూదులు ఇదే ప్రాంతాన్ని టెంపుల్ మౌంట్గా అభివర్ణిస్తారు. వారికి ఈ టెంపుల్ మౌంట్ అత్యంత పవిత్ర స్థలం. ఒకప్పుడు ఈ కొండపై రెండు పురాతన యూదు ఆలయాలు ఉండేవి. మొదటిదేమో బైబిల్ ప్రకారం కింగ్ సాల్మన్ నిర్మించింది. తర్వాత బాబిలోయినన్స్ దాన్ని కూలగొట్టారు. అరవై ఏడులో జరిగిన అరబ్ ఇజ్రాయెల్ యుద్ధంలో తూర్పు జెరూసలంను జోర్డాన్ నుంచి ఇజ్రాయెల్ స్వాధీనం చేసుకుంది. ఒకప్పుడు కూల్చిన తమ ఆలయాలను పునర్నిర్మించడానికి పంతొమ్మిది వందల తొంభైలో కొంతమంది యూదు అతివాదులు ప్రయత్నించగా గొడవలు తీవ్రమయ్యాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.